Good morning. కవితక్క జాగృతికి సంబంధించిన అధ్యక్షురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ కూతురు గారు విదేశ పర్యటన చేసి మళ్ళీ శంషాబాద్లో అడుగుపెట్టినప్పుడు అభిమానులు పెట్టినటువంటి బోర్డును గురించి మనం విశ్లేషణ చేస్తూ ఉన్నాం. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను ప్లస్ యూట్యూబర్. సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్న మన గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కల్వకుంట్ల కవిత అక్కగారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఇక్కడ దేవుడి చుట్టూ దయ్యాలు, పార్టీలో నాపై అంతర్గత కుట్రలు, కుతంత్రాలు, కుట్రలు చేసే ఆ దయ్యాలే నా లేఖను లీక్ చేశాయి. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, దేవుడు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈమె లేఖ రాయకపోతే ఎవరు లీక్ చేయరు కదా, ఎవరు లీక్ చేశారో వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టాలని మనం కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు కాబోయేది ముఖ్యమంత్రి కావాలని లేదా ఒక పార్టీని స్థాపించాలని వివిధ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏదో లక్కుగా అయినోడు కాదు, ఆయన లక్కీ డక్కీలు తిని ఎంతో సామాజిక స్పృహతోటి ఆయన మీ నాన్నగారిని, మీ పార్టీని వ్యతిరేకించి పార్టీలు మారినప్పటికీ ఒకటే లక్ష్యం, ఒకటే సిద్ధాంతం, నేను ముఖ్యమంత్రిని కావాలి, ముఖ్యమంత్రి అధికారాలు వేరే ఉంటాయి, ప్రజలకు సేవ చేసే అవకాశం కావాలని చెప్పి ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళి మీ మీ నాన్నగారితోటి ఢీ కొట్టి మీ గెలవడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయనకు పోటీగా మీరు కేసీ కేటీఆర్, కవిత, మే ముఖ్యమంత్రి మే ముఖ్యమంత్రి ఎవరు కావాలి, హరీష్ రావు, ఇదంతా కథనాలు. ఇక ముఖ్యంగా మనం దీన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తే కవితకు ప్రజలు ఇచ్చినటువంటి విరాళాలు జాగృతికి ఎక్కువైపోయి అది ఎలా ఖర్చు పెట్టాలో తెలియక విదేశ పర్యటనలు, విదేశాల్లో ఆస్తులు, విదేశాల ఆస్తులు కూడబెట్టుకోవడం, రా స్టే హైదరాబాదులో ఆస్తులు కూడబెట్టుకోవడం అంతా కూడా ఇదంతా జరిగింది అనేది కొంతమంది విమర్శకులు చెప్తా ఉన్నారు. తమకు వచ్చేటువంటి జీతంతో వాళ్ళు సర్వేలు కావడం ఎలా అనేది మనం భావిస్తే, ఇక వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఏంటంటే, గతంలో ప్రజలను ఏ విధంగా నమ్మించి అధికారంలోకి వచ్చారో అదే పద్ధతిలో నమ్మించి మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటిది కవిత. కవిత పార్టీ పెడతాదని ఊహాగానాలు మనం భావించినప్పటికీ పెడితే పెట్టవచ్చు. ఇక్కడ తన తండ్రి గారికి లేఖ రాయడం అనేది సమంజసం కాదు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయనతోటి ఎప్పుడైనా నువ్వు పోయి కలవచ్చు, కలిసి మన పార్టీ పరిస్థితి ఈ విధంగా ఉంది, మనము ఏదైతే కోట్లు పెట్టి సభలు నిర్వహించి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా లేదా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రజలను కూడగొట్టే ప్రయత్నం చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు అని నువ్వు చెప్పడం లేదు. అదేవిధంగా అదాని వచ్చి ఉంటే నీకు బీజేపీ మీద కోపం, ఎందుకంటే ఢిల్లీలో జైల్లో పెట్టారు కాబట్టి బీజేపీని మీ నాన్నగారు ఏమీ మాట్లాడలేదు అనేటటువంటిది కోపం మీకుంది. కానీ మీ నాన్నగారికి తెలుసు ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో. అవకాశం ఉన్నప్పుడు పెరిగిండు, ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం లేదు. ప్రభుత్వం ఉంటే నీకంటే ఎక్కువ మాట్లాడి ఉండి ఉండేవాళ్ళు, కానీ ఆయనకు అధికారం లేదు కాబట్టి దీన్ని కేసీఆర్ గారు రాజకీయాల్లో ఎన్నో డక్కులు పడ్డాడు. ఇప్పుడిప్పుడే మనం వార్తలు చూస్తున్నాం, ట్రంప్ గారు ఆయన్ను అమెరికా రావడానికి అది రిజెక్ట్ చేశాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎందుకు చేస్తున్నారు అంటే ముఖ్యంగా మన దేశంలో ఆర్థిక ఉగ్రవాదులు ఇతర దేశాలకు పోయి నీరవ్ మోడీ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ అదా అలా వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తల దాచుకుంటారు అనేది ఉద్దేశంతో ట్రంప్ గారు ఆ విధంగా చేస్తున్నారు. ఇక్కడ విదేశాల్లో ఉన్నటువంటి ఆస్తులను ఏ విధంగా చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు కేవలం వాళ్ళని జైల్లో వేసినంత మాత్రాన కాదు, ముఖ్యంగా ఏదైతే ప్రభాకర్ రావు గారిని ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తూ నోటీసులు ఇచ్చారు, ఆయన ఆస్తులను అటాచ్ చేసి అవి అమ్మే ప్రయత్నంలో ఇది ఒక స్టెప్ మాత్రమే. ఈ స్టెప్ ద్వారా ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో అటువంటి వాళ్ళు ఏ విధంగా రికవరీ చేసి ఏ విధంగా మళ్ళీ ప్రభుత్వానికి డబ్బులను ప్రభుత్వ ఖాతాలో జమ చేస్తారో ఆ పద్ధతిలో చేయడానికి అడుగులేస్తోంది ఈ ప్రభుత్వము. ముఖ్యంగా బడ్జెట్ లోటు బడ్జెట్ తోటి, అదేవిధంగా ఈ నెల నెల ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ కట్టడానికి రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బందులను ఎదుర్కొంటా ఉంది. ఒక పక్కన మీరు స్కూటీ ఎందుకు ఇవ్వలేదు, బంగారు ఎందుకు ఇవ్వలేదు, అది ఎందుకు ఇవ్వలేదు, ఇది ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీరు రైతు బంధును కానీ ఏదైనా సరే రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశాన్ని మనం గమనిస్తే ఆయన నేను తెలంగాణ కోసం రాష్ట్ర ప్రభుత్వం కోసము ప్రోటోకాల్ ప్రకారము మేము ప్రధానమంత్రిని ఎన్నిసార్లు అయినా కలుస్తాం, ఏదైనా సరే పరిశ్రమల కోసము, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడానికి, అదేవిధంగా ప్రజలకు మేలు జరుగుతుందంటే ప్రోటోకాల్ను పాటిస్తూ ప్రధానమంత్రిని కలుస్తాం, అపోజిషన్ పార్టీ అయినా అలా కాదు అనేటువంటిది ఆయన చెప్తా ఉన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి పనిచేస్తా అంటే ఎంతోమంది కేంద్రంతో కొట్లాట పెట్టుకొని ఈ యొక్క ఎన్టీ రామారావు గతంలో టీడీపీ రోడ్డు మీదనే ధర్నా చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. గవర్నర్ వ్యవస్థను తీసేయాలని రకరకాలుగా ఉన్నాయి. ఇది కూడా సేమ్ ఫాలో అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయనకు నచ్చిన పని ఆయన చేశాడు, ఓడిపోయాడు. కానీ రేవంత్ రెడ్డి అలా కాదు, చిన్న స్టేజ్ నుంచి ప్రతి అంశం మీద ఆయనకు అవగాహన ఉంది. ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే కేంద్రంతో కలిసి పనిచేస్తా, ఎందుకంటే కేంద్రము రాష్ట్రము సత్సంబంధాలు ఉండాలి. అక్కడ పార్టీ వేరైనా ఇక్కడ పార్టీ వేరైనా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి, ప్రధానమంత్రికి ఏ విధంగా ప్రోటోకాల్ ఉంటుందో ముఖ్యమంత్రి కూడా అదే ఉంటుంది. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడిగితే తప్పనిసరిగా ఇస్తారు, అదే ఎవరో పోయి అడిగితే ఇవ్వరు ప్రధానమంత్రి. త్వరలో నిమ్స్లో హుందాయి కార్ల పరిశ్రమ, జహీరాబాద్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. మరో యాభై సార్లైనా నేను కలుస్తాను అపాయింట్మెంట్ తీసుకొని అని చెప్తా ఉన్నాడు. అవసరం ఉన్నప్పుడు కలవడం, అవసరం లేనప్పుడు కలవకపోవడం ఈ పార్టీ యొక్క ఉద్దేశం. ఎందుకంటే పర్యావరణ అనుమతులు రానప్పుడు మోడీ దగ్గరికి పోయి అనుమతులు తీసుకున్న తర్వాత మోడీ బోడీ అని చెప్పినటువంటి ఈ పార్టీ ప్రోటోకాల్ను కనీస మర్యాద కూడా ఇవ్వకుండా మోడీని తూర్పార పట్టినప్పుడు రాజకీయంగా విమర్శలు, వ్యవస్థలో జరిగేటువంటి మోసాలు, అక్రమాలు, ప్రజలకు ఏదైనా న్యాయం జరుగుతుందంటే అది దాని గురించి మాట్లాడవలసినటువంటి వీళ్ళు ఒక ఒక్క మహిళకు కూడా మినిస్టర్ పోస్ట్ ఇవ్వకుండా ఈమె సామాజిక తెలంగాణ తెస్తానని చెప్తుంది. ఆయన తెలంగాణ తెస్తానని తెలంగాణ తెచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్న పని ఏమి చేయలేవు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఈడీలో అటాచ్మెంట్లు, రకరకాలైనటువంటి కొన్ని లూపోల్స్ను అడ్డం పెట్టుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కోర్టు అంటే ప్రతి వాళ్ళు గౌరవించవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి మీ నాన్నగారికి బహిరంగ లేఖ రాయి. ఏమనంటే కాళేశ్వరంలో కూలిపోయినటువంటి కాళేశ్వరంలో దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ అడుగుతూ ఉన్నారు, దానికి ఆన్సర్ ఇవ్వమని చెప్పి రాయి. అదేవిధంగా ఆయనతో పాటు అప్పటి మంత్రి, అప్పటి వాళ్ళు ఇటీవలనే హరిరామ్ అనేటువంటి ఈఎన్సీని పట్టుకుంటే ఐదు వందల కోట్లు జప్తు చే ఐదు వందల కోట్లు దొరికింది. ఇక్కడ మీ ఇది నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ ఈఎన్సి కూడా దాదాపుగా ఈ మహా మేధావి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గురించే ఆయన చెప్పడం, పైన ఆదేశాలతో పాటు ఈయన ప్రతి ప్రాజెక్టును కూడా కుర్చేసుకొని కూర్చొని కట్టించినటువంటి ధార్మికుడు, అదేవిధంగా మహామేధావి, ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి వాడు. తెలంగాణలో అన్ని పిల్ల కాలువలు, పెద్ద కాలువలు తవ్వి ఈ యొక్క నీళ్లను రైతులకు ఇవ్వడం జరిగింది. అదే అంశాన్ని లోన్ తెచ్చేటప్పుడు బ్యాంకులకు అదే రాపిచ్చారు. ఈ దాని యొక్క సారాంశం ఏంటంటే, కేసీఆర్ గారి యొక్క అప్పులు ఎలా తీసుకోవాలనేటువంటి వ్యక్తిలో ఆయన బ్యాంకులకు చెప్పినటువంటి అంశం ఏంటంటే, బ్యాంకులకు మేము కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇచ్చి ఆ నీళ్లు ద్వారా ఆ రైతుల దగ్గర నుంచి శిస్తు వసూలు చేస్తామని చెప్పాడు. అయితే ఆయన ఇండస్ట్రియల్ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నాడు. రైతులకు ఒక్క దాదాపుగా పిల్ల కాలువలు ఎక్కడా కనపడడం లేదు. కేవలం చెరువులు నింపడం, అదేవిధంగా డ్యాములు నింపడం, తన ఫామ్ హౌస్ కోసం చేసుకున్న ప్రాజెక్టులుగానే మనం భావిస్తున్నారు, చాలామంది ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి నేను చెప్పబోయేదంటే, ఎమ్మెల్సీ కవిత గారికి ప్రజల కోసం, ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన మీ ప్రభుత్వం ఓడిపోయింది. కానీ ఇప్పుడు ఆ ప్రజలే తిరస్కరించినప్పుడు ప్రజల్లోకి వెళ్ళి మంచి పనులు చేయండి, మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులను ప్రజలకు ఇవ్వండి, లేకపోతే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అటాచ్మెంట్ చేసి ప్రభుత్వంలో తీసుకుంటుంది. మీరు తీసుకునే జీతానికి మీరు అసెంబ్లీలో మాట్లాడే మాటలకు సంబంధం లేదు. మీరు విదేశ పర్యటనలు, అదేవిధంగా కోట్లకు కోర్టులకు పెట్టి మీరు పోయి ఆన్సర్ చెప్పడానికి లేదు. గిన్నీస్ బుక్లో ఎక్కుతుందని కాళేశ్వరం చెప్పారు. తర్వాత అక్కడ కూడా అన్ని దేశ రాష్ట్ర పత్రికల్లో దాని గురించి, కాళేశ్వరం గురించి అద్భుతంగా గొప్పగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారు. దేశ్కి నేత అవుతున్నారు అనుకున్నారు. దేశ్కి నేత కాదు, చతికిల పడిపోయాడు. ఆరోగ్యము, మానసికంగా, ఆర్థికంగా ఆర్థికంగా ఇబ్బంది ఏం లేదు మీ కుటుంబానికి, మీకు కానీ మన సంతోష్ రావు కానీ అందరూ కూడా ఎక్కడ ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా డబ్బులు కూడబెట్టుకున్నారు. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ పార్టీ వచ్చినా రాకున్నా మీకు ఇబ్బంది లేదు. కానీ ఈ యొక్క లేఖ యొక్క సారాంశం ఏంటంటే, ఆమె యొక్క అడుగులు స్టెప్స్ డిఫరెంట్గా వెళ్తుంది. ఇది వాళ్ళ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటే ఏ సమస్యలు లేవు.
డబ్బులు పుష్కలంగా ఉండి దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలనేది అర్థం కాక విదేశ పర్యటనలు, విదేశంలో డబ్బులు దాచుకోవడం, అదేవిధంగా రకరకాలైనటువంటి ఉన్నట్లు ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు భవిష్యత్తు కష్టంగానే కనిపిస్తున్నట్టు ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచేటందుకు ప్రయత్నించాలి. ఉపాధి, ఉద్యోగాలు, పరిశ్రమలు ఇవన్నీ కూడా రావాలి. పరిశ్రమలు రాకూడదనేది మీ నినా నినాదం. అదానీ బీజేపీ మనిషి కాబట్టి అదానీ తెలంగాణలో అడుగు పెట్టొద్దు అనేది మీ మీ యొక్క కోరిక. కానీ రేవంత్ రెడ్డి గారు వంద కోట్లను తిరస్కరించి వెనక్కిచ్చాడు సిల్క్ యూనివర్సిటీ. దాని మీద మీరు పెద్ద ఎత్తున విమర్శలు చేయడం జరిగింది. ఆయన భూములు కొట్టేయడానికి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఇచ్చాడు, not personal. మీకు పర్సనల్గా ఏమేమి జరిగింది అంటే ఇప్పుడిప్పుడే వాళ్ళంతా మీరు ఎన్ని భూములు అదానికి కట్టబెట్టారు, ఏ విధంగా ఆయన చేస్తున్నది కూడా అతి త్వరలో శ్వేతపత్రాన్ని విడుదల చేస్తారని మనం భావిస్తున్నాం. కంపెనీలకు ఇచ్చినటువంటి ధారాదత్తం చేసినటువంటి భూములను చూస్తే హైదరాబాద్ చుట్టుపక్కల వేల ఎకరాలను అతి తక్కువ ధరకి ఇచ్చేసి ఏ విధంగా లబ్ధి పొందారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిశ్చితంగా ప్రజలు ప్రజల్లో మేధావులు ఉన్నారు, విమర్శకులు ఉన్నారు. విమర్శ చేస్తే జైల్లో వేయించిన ఘనత మీకే దక్కుతుంది. కాబట్టి మీకు ఇప్పుడు మీరు కూడా జైలుకు పోయారు. తదుపరి ఎవరు అనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వాళ్ళు చర్య తీసుకోకపోతే ప్రభుత్వ ఈ ప్రభుత్వానికి ఓటు వేయరు ప్రజలు, ప్రత్యామ్నాయం ఎంచుకుంటారు బీజేపీని, కానీ బీఆర్ఎస్ను కాదు అని మీరు అర్థం చేసుకుంటే కవిత ఉపన్యాసాలు ఇచ్చినా, కేటీఆర్ ఉపన్యాసాలు ఇచ్చినా, సంతోష్ రావు ఇచ్చినా, హరీష్ రావు ఇచ్చినా ఎవరు కూడా నమ్మరు. ఇక్కడ జరిగినటువంటి కూలేశ్వరాన్ని గురించి అందరూ చర్చ, అదేవిధంగా రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్, ఎంతమంది ఏం చేసినా ఇది ఎక్స్పైర్డ్ అయినటువంటి పార్టీగానే చూస్తూ ఉన్నారు. కాబట్టి వివిధ పత్రికలతో వచ్చినటువంటి వార్తలు మీ దాంట్లోనే వస్తుంది. కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు అని చెప్పిందని రకరకాల మీ పత్రికలో వచ్చింది. ఈడీ కేసు రేవంత్ రెడ్డి కూడా చుట్టుకుంటుందని రాశారు. కానీ ఒక సభ్యత గల గౌరవ ముఖ్యమంత్రి మీద ఇలాంటిది రాయడం కాదు. మీరందరూ కూడా విరాళాలతోటే ప్రజా జీవితాన్ని తమ యొక్క లగ్జరీ లైఫ్ను చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వము, ప్రజలు, పార్టీలు పారదర్శకంగా ఉండాలనేటువంటి కోరికను మేము కోరుతా ఉన్నాం. బలవంతంగా విరాళాలు వసూలు చేయవద్దు. అదే ఇది మేము కోరేటువంటి నినాదం. కాబట్టి తెలంగాణ బాగుపడే అవకాశాలు ఇప్పుడిప్పుడే కనిపిస్తున్నాయి. కాబట్టి పరిశ్రమలను ఆహ్వానించండి. అదేవిధంగా ప్రజల యొక్క ఉపాధి ఉద్యోగాలు కల్పించే ప్రయత్నాలు చేయమని జాగృత జాగృతి మేడం గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే, thank you very much.